బాగుంది వేడిగా చక్కగా.
అందరినీ కవర్ చేసి దత్త.
చల్లగా ఉందిగా బయట.
మాయ కారు కాలువలో పడేసాడు.
కాలువలో పడేసి.
వెళ్ళి కాలువలో పెట్టాడు.
డాను కడుతున్నాడు. బాగుందా లేదా?
బాగుందా డాను?
తీరా వదిలేసేయ్ ఒకసారి.
కారమేం లేదు, బాగా ఉందా?
బాగుందా?
సూపర్ ఉంది.
తిన్నావా?
తింటున్నా, వేడి వేడిగా బాగుంది.
వేడి వేడిగా పొగలు వస్తుంది, బయట ఏమో వర్షం పడుతుంది.
బిర్యానీ మాత్రం
కూల్ వెదర్లో ఇలాంటి వేడి వేడి బిర్యానీ తింటే సూపర్ ఉంటుంది. అండ్ ఆనియన్స్ వద్దు,
ఆనియన్ కూడదా?
నాకు ఉల్లిపాయలు ఏదైనా.
తిన్నావు, నేను తింటా.
మనం వేసే టెంపరీగా.
ఇస్తుందిగా నాకు కూడా.
జాయిన్ జాయిన్.
మోసే, చిన్న గిన్నెలో ఆడికి వేసి ఉత్తి రైస్. ఆడు తిన్నవాడు.
తినిపిస్తూ తినే. నువ్వు ముద్ద అనుకో ముద్ద పెట్టు.
మా ఆయనకు కూడా ఇచ్చే ప్లేట్.
ఇస్తారు కదా అని చూస్తున్నాను. స్పెషల్గా ఏమైనా ఇస్తున్నారేమో నాకు అనుకున్నాను నేను. అందరికీ ఇచ్చి నాకు ఇవ్వకపోతే స్పెషల్ ఏమో అనుకున్నాను.
ఆయనదే తప్పు. ఆయన ఫస్ట్ ఇచ్చితే ఆయన తర్వాత తీసుకుంటా అన్నాడు. బిర్యానీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చాలా అదే వేసుకోరు ఎందుకు?
పచ్చి కారం నిండా ఉంటే.
బిర్యానీ అయితే వేడి వేడిగా ఎక్సలెంట్గా ఉందంటున్నారు. చూస్తా ఇప్పుడు తిని. జాయింట్ వచ్చింది నాకు. అంటే తక్కువ మంది అనండి, 15 మంది అని. ఉల్లిపాయ హోటల్ నుంచి అయితే తెచ్చేశారు ప్రేయర్ అవ్వగానే. ఆ బ్యాగులు, ఆ సంచులు, ఆ స్వీట్ మొత్తం లోపల పెట్టేయండి, చర్చిలో పెట్టేయండి, తడిసిపోతాయి. లోడి తమ్ముడు నువ్వు పెట్టేయండి.
గుడివాడ చర్చి దగ్గరికి అయితే వచ్చామండి. రేపైతే క్రిస్మస్ అన్నమాట. ఇంకా ఈరోజే వచ్చేసాం మేము. అంటే సాయంత్రం నైటు ఈరోజు 24వ తారీఖు నైటు 4 గంటల నుంచి అయితే, అదే తెల్లవారుజామున 25 4 గంటల నుంచి 6 గంటల వరకు క్రిస్మస్ ఆరాధన అయితే జరిగిద్ది. అందుకని చెప్పి ఇంకా మేము ఈరోజే వచ్చేసాం. ఇంకా బట్టలు అవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చాము. ఇంకా చర్చి అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా అందరూ కూడా ఈరోజు నైట్కి అయితే వచ్చేస్తారండి. ఎందుకు అంటే ఇప్పుడు తెల్లవారుజామున 4 గంటలకైతే ఇక్కడ ఇంత చాలల్లోకి ఎవరు కూడా రాలేరన్నమాట మనోళ్ళు. అంత దూరం నుంచి. అంటే నైట్ పూట ఆటోలు ఉండవు కదా, 3ంటికి రావాలి అక్కడి నుంచి. 4 గంటలకు ఇక్కడ రావాలి అంటే ఒక అరగంట అన్నా పట్టిద్ది. రోడ్డు అయితే అస్సలు బాగోదు. పగలైనా సరే ఆటోలు ఇటు రావండి. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తామన్నా సరే రారు, ఎందుకంటే రోడ్డు బాగోదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇక అందరూ కూడా ఇక్కడ గుడివాడలో ఉన్న విశ్వాసులు కూడా ఈరోజు సాయంత్రం అయితే ఇక్కడికి వచ్చేస్తారు. నైట్ 7, 8 ఆ టైం కల్లా వస్తారులేండి నిదానంగా వచ్చి ఇంకా నైట్ ఇక్కడే పడుకొని ఉదయం అయితే ఆరాధన చూసుకొని మళ్ళీ రేపు ఉదయాన్నే ఆరాధన అయిన తర్వాత 6 గంటల నుంచి మన వాళ్ళు వంటలు అయితే చేస్తారు రేపు. అంటే వంటలు చేసి ఇంకా రేపు క్రిస్మస్ కాబట్టి పండగ ఘనంగా వంటలు అవి చేసి ఇక్కడే అందరికీ భోజనాలు అవి పెడతారు. అదండి మరి విషయం. అందుకని చెప్పి మేము కూడా వచ్చేసాం. ఇప్పుడు ఇంకా ఇదంతా శుభ్రం చేయాలి. వర్షం అయితే పడుతుంది ఇవాళ ఉదయం నుంచే పడుతుందండి. పెద్ద వాన కాదు, సన్న తుప్పర అయితే పడుతుంది. అంటే ఇది కూడా తుఫాన్ అన్నారు. మరి వాతావరణం ఎలా ఉండిద్దో ఏంటో. వాతావరణం ఒకటి బాగోపోతే ఇక్కడ కరెంట్ అయితే తీసేస్తారండి, కరెంట్ ఉండదు. నైట్ అంతా బాగా ఇబ్బంది పడాలి. కరెంట్ పోతే ఇక అసలు ఇక్కడ ఏం కనపడద్దు. చూశారు కదా చుట్టూతో మొత్తం చేలు. ఇక కరెంటు పోతే ఇక్కడ ఉండలేము. ఒకసారి ఇలాగే నైట్ ఉండి 12 గంటలకి ఇలాగే వర్షం పడి కరెంటు పోతే ఇంకా రాదు. ఇంకా 12 గంటలకు ఆ రోజు బళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక 2 బళ్ళు ఉంటే 4 రౌండ్లు అటు ఇటు తిరిగి మన డేవిడ్ గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం ఆ రోజు. ఇక కరెంటు పోతే ఇబ్బంది పడాలి. ఇంక ఈరోజు వర్షం అయితే పడకుండా ఉంటే మంచిది మనకి రేపటి వరకు. చూద్దాం మరి ఎలా జరిగిద్దో ఏంటో. చలి అయితే బాగా వేస్తుంది ఇక్కడ, ఎందుకంటే పొద్దున్న నుంచి వర్షం పడుతుంది, అందులో ఈ చేలు బాగా చలేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడివాడ వచ్చేసాం. చూసాం కదండి ఇందాక అక్కడ ప్రార్థనలో చూసారు కదా. మేము అయితే ఇక క్రిస్మస్ ముందు అందరు ఇళ్లలో ప్రేయర్ పెట్టుకుంటారు. మా ఇంట్లో అయిపోయిందిగా, ఇదివరకు వీడియో వచ్చింది. అలాగే మొన్న సువర్ణ వాళ్ళ ఇంట్లో, ఇంకా ఈరోజు అయితే రాణి వాళ్ళ ఇంట్లో, మిగిలిన వాళ్ళందరూ గుడివాడ వాళ్ళు గుడివాడలో పెట్టేసుకున్నారండి. ఇక అదనమాట. అంటే ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా జరిగి మంచిగా ఉంటే లాస్ట్లో కృతజ్ఞత కూడిక పెట్టుకుంటారనమాట. పండగ టైంలో అందరు కూడా సంఘంలో వాళ్ళందరూ పెట్టుకున్నారు. ఈ రోజేమో ఇంకా రాణి పెట్టుకుందని ఇంకా రాణి వాళ్ళ కోటానికి వెళ్ళి చూసుకొని ఇంకా రాణి అదే భోంచేసి ఇక మేమైతే వచ్చేసామండి. ఇంకా రాణి అవన్నీ సర్దుకొని ఇంకా ట్రైన్కి వచ్చేస్తానంది. ఇంకా మేము మా ఫ్యామిలీ మా నలుగురం, సువర్ణ, సువర్ణ వాళ్ళ అబ్బాయి, సువర్ణ వాళ్ళ అమ్మ, మా డాను, డాను వాళ్ళ మమ్మీ, మేమందరం ఇక వచ్చేసామండి. ఇంకా ఇప్పుడే వచ్చి ఒక అరగంట అవుతుందిలేండి, అరగంట పైన అవుతుంది. బాగా చలి చలిగా చలేసేస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇదంతా క్లీన్ చేసాము. అంటే బాగా వర్షం పడినట్టుంది ఇక్కడ పొద్దునుంచి. ఇక అన్ని ఆకులు, గాలి, దుమ్ము దుమారం అంతా ఉందన్నమాట. ఇంకా సరేలని చెప్పి ఇక్కడ ప్రశాంతి గారు, నేను, ఇంకా మేము లోపల తుడిచి తడిగుడ్డ పెడితే ఇంకా నేనేమో బయట మొత్తం కడిగి నీళ్ళు అవి పట్టేశాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంక ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఎందుకంటే ఈ నైట్ తెల్లవారుజామున 2 గంటలకి మాకు ప్రేయర్ ఉండిద్ది అనమాట. సంఘంలో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. ఇంకా ఇప్పుడు వాళ్ళు గుడివాడ వాళ్ళు ఇంకా ఆటోకి వస్తారండి ఇప్పుడు. ఇంకా మేమైతే వచ్చేసాము. ఈ డాను వాళ్ళ మమ్మీ వీళ్ళందరూ కూడా ఏదో డిమార్ట్లో ఏవో తీసుకోవాలని అయితే వెళ్ళారు. ఇంకా మేము వచ్చి ఇక్కడైతే కూర్చున్నాం. ఇప్పుడు ఇక ఈ పూట ఇంకా వంట ఏమి ఉండదండి చర్చిలో. ఇంకా టిఫిను ఇంకా ఎవరిది వాళ్ళే తెచ్చుకొని ఇంకా తినేస్తారనమాట. ఇంకా మేము కూడా అంతే, ఇంకా వంట ప్రోగ్రామ్ ఏమీ పెట్టలేదనమాట. తినేసి ఇంకా నైటు 2 వరకు, ఇంకా 2 కాదండి 1 గంట దాకా పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ప్రేయర్కి మేము సిద్ధపడాలన్నమాట. 2 గంటలకి ప్రేయరు. 2 కాడి నుంచి 5:30 6 అవుతుందిలేండి.
4 గంటలుగా 2 గంటలు 4 గంటలు.
సారీ, 4 గంటలకి ప్రేయరు. తెల్లవారుజామున 4ంటికి, 2ంటికి కాదండి, 4 గంటలకు అనమాట. 4 కాడి నుంచి 6, 6:30 వరకు ఇంకా ప్రేయర్ అయితే జరిగిద్ది. ఇంకా తర్వాత మళ్ళా రేపు పొద్దున్న 11 గంటలకు ఉండిద్ది అనమాట. ఇక అదండి ఇంకా షెడ్యూల్ అయితే ఈ క్రిస్మస్ది మాది. ఇంకా నైట్కి తెల్లవారుజామునే కేక్ కటింగ్ అవి ఉంటాయి. ఎవరైనా ఏమైనా ఫ్రూట్స్ ఇచ్చుకోవాల్సిన వాళ్ళు ఇచ్చుకుంటారు. ఇంకా క్రిస్మస్ శుభాకాంక్షలు అవి తెలుపుకుంటారు. ఇక అదనమాట రెండు విషయం. ఇంకా రేపొద్దునైతే మామూలుగానే ఇంకా చర్చిలోనే వంటలు అవి చేపిస్తున్నాం. హనీ వాళ్ళ అక్కేమో ఈ పండగ సందర్భంగా వాళ్ళు ఏదో ఇల్లేదో కొనుక్కున్నారని దాన్ని ఆ సంతోషంలో వాళ్ళు కొంచెం మనకి భోజనాలకైతే అమౌంట్ అది ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళు భోజనాలు సిద్ధపరిచారు. మామూలుగా అయితే ఇంకా అందరి మీద అంతా కొంత వేసుకొని చేసేస్తాము. ఈసారికి వాళ్ళు ఇచ్చారు కాదనమాట. రేపు మరి ఏం చేయాలి ఏంటి అన్నది ఇంకా రేపు చూద్దాము వంటల సంగతి అయితే. అదండి విషయం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా నైట్కి కాసేపు కొంచెం ప్రేయర్ చేసుకొని ఏదైనా తినేసి ఇంకా పడుకొని పోతాం అనమాట. ఇంకా మరి మేము ఎప్పటికి విజయవాడ వెళ్తాం అన్నది మాకు ఇంకా క్లారిటీ లేదు. ఇంకెందుకంటే అదేంటండి రేపేగా పండగ అయిపోయాక వెళ్ళిపోవచ్చుగా అంటారా. ఇప్పుడు ప్రశాంతి గారు వచ్చారుగా, వాళ్ళది ప్రేయర్ ఉందంటండి వాళ్ళ ఇంట్లో. మరి వాళ్ళు ఎల్లుండి పెట్టుకుంటారో ఎప్పుడు పెట్టుకుంటారో చూసి ఇంకెలాగో వచ్చాం కాబట్టి వాళ్ళ ప్రేయర్ కూడా చూసుకొని ఇంకా మేమైతే వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోతామంటే షెడ్యూల్ మొత్తం చెప్పేసాను కదా ఈ వీడియోలో, అయిపోయింది ఇంకా అనుకోమాకండి. ఈ 2 రోజులు జరిగే మొత్తం అన్ని వీడియోస్ వస్తాయి. ఎందుకంటే మీకు గుడివాడ వ్లాగ్స్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా మంచి వీడియోస్, పండగ వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి, ఖచ్చితంగా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంకా చూద్దాము వీళ్ళందరూ కూడా ఎప్పటికి వస్తారో. ఆటో అయితే ఒకటి వచ్చింది, మరి మందో కాదో.
మన వాళ్ళు అప్పుడే వచ్చేస్తారా?
మంద కాదులేండి, వెళ్ళిపోతుంది అది.
మన వాళ్ళు అప్పుడే రారు, వాళ్ళు వచ్చేసరికి 8 అయ్యిద్ది.
అది సంగతి చూద్దాం వాళ్ళు కూడా వస్తే.
వర్షం అయితే ఆగలేదండి. టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంకా మన వాళ్ళు అయితే ఇంకా వచ్చేటప్పుడు రేపు ఉదయం 6 గంటలకైతే ఇంకా లేట్ అయిద్దని చెప్పి చికెన్ అయితే తీసుకొస్తారు. అంటే బిర్యానీలోకి ప్లస్ ఫ్రైకి అనమాట. అంటే ముందు రోజు నైటే ఆ చికెన్ అనేది నీట్గా కడిగేసి ఉప్పు కారం అదేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతారు. ఇది ఫ్రిడ్జ్లో పెడితే బాగుండిద్ది.
ఇంకేమన్నా గిన్నె ఉంటే తీసురండి, రెండు ఆటల్లో చేద్దాం కొద్ది కొద్దిగా.
అందుకని చెప్పి ఇంకా మన వాళ్ళు అది కడిగేసి నీట్గా కలపడానికి కడుగుతున్నారు.
లే
కలిపాక ఆ నీళ్ళు పారపోసేయండి. ఆ నీళ్ళు పారపోసేయండి.
మళ్ళీ కడిగినారులేండి.
ఉన్నాయా ముక్కలు? అది ఎంత ఏంటిది
ఇగో రెక్కలు బొక్కలు ఉంటాయి.
కదా, పడేసేయండి, పారపోసేయండి. దీని మీద పోసేయండి, కాస్త నీళ్ళు దిగిపోద్దా?
ఏమన్నా ఇంకోసారి అంటే
పోసి దాని మీద నీళ్ళు పోతాయి, బెజ్జాలు ఉన్నాయి ఆ గిన్నెకి.
అది కడిగండి.
అలా పోస్తే అది తీసి దాంట్లో వేసేస్తే సరిపోద్దండి.
అది ఉంచేద్దాం.
లేకపోతే కొంచెం నీసు వాసన వస్తుందని
ఇది వేరే వెయ్యాలి.
గిన్నె తెస్తారు.
గిన్నె తీసుకురా.
చాలా అయ్యాక
చాలు, కడిగారు ఇందాడ.
అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాకి చిన్నాటిలో వేద్దాము.
ఆ దబరా కడిగేసి ఇందులో వేస్తే అందులో కలుపుతారు.
ఇందులో వేసేద్దామా?
అందులో ఉప్పు కారం
కలిపి రెండు సగాలు చేస్తారు.
తీసురండి వేరే.
ఆహా కలిపేసి పెట్టేస్తే రేపు చేసుకోవచ్చు 2 సగాలు.
మేము వేస్తాం.
ఇప్పుడు ఈ గిన్నె ఏం ఏ గిన్నెలు పడతాయి ఫ్రిడ్జ్లో?
చూసుకోవాలి చిన్న ఏమైనా పడతాయేమో.
స్టీల్ గిన్నెలు ఎంత? రెండు గిన్నెలు పెడదామా?
రేపటి కోసం అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నామండి. రేపటికి దమ్ బిర్యానీ అది చేస్తాం అనమాట. అందుకని ఇది అది మందేలే.
కారం తెచ్చావుగా, లోపల ఉందా బయట?
రేపటికి అయితే మేము బాగా మ్యారినేట్ అయిద్దని కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాం. అందుకని ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టేస్తాను నేను.
సాల్ట్ తెచ్చావా? సాల్టేనది
కళ్ళు
ఆహా, అవసరం
కల్లుప్పేనా?
ఏ అవసరం లేదు, కరిగిపోద్ది.
కల్లుప్పు వేయొచ్చు.
చాలు కలిసి ఉంటుంది.
పసుపు
పసుపు, ఆయిల్.
చెప్పండి రాణిగారు.
అడుగు నుంచి తీయండి.
చేద్దాం. సాల్ట్ కారం వెయ్యాలి మరి.
ఉండు, ఒకసారి కలిపేద్ది కానీ మళ్ళీ.
డబ్బులు అవునా, సరే సరే ఓకే.
ఏ ఆ బల్ల ఉంది కదా, ఆ బల్ల అంటే బయట పెట్టేయండి. చింతల్లి అవి యేసురాజు గారు నువ్వు పెట్టేయండి.
అనిత మాట్లాడమ్మా నువ్వు. ఇక్కడ వృద్ధాశ్రమం ఉంది కదా, దాని పక్కన.
రాజేష్.
అవి సరుకులు వాళ్ళకి ఇవ్వు, వాడ తీసి తీస్తారు. వాళ్ళే అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వెళ్ళారు. బాగా కలపలేదు నువ్వు, రెండు చేతులు పెట్టేయలేకపోతే.
అమ్మో.
ఫ్రిడ్జ్లో ఇది పట్టదని దాంట్లోకి తీస్తున్నారా?
అవునయ్యా, పెద్ద గిన్నెగా ఫ్రిడ్జ్లో పెట్టాలంటే
అవునులే, రెండు చిన్న గిన్నెల్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోద్ది. ఆఖరిలో ఆయిల్ కూడా వంపేసి.
వేస్తాం దాంట్లో సగం సగం పట్టుద్ది ఇది.
ఓర్నాయను ఇంకెక్కడ నొక్కి పెట్టేసేయండి.
పెద్ద స్టీల్ గిన్నె ఉంది చూడమ్మా,
ఆహా పట్టిద్ది అంటే ఇంకోటి దాంట్లో మొత్తం పట్టదు, ఇంకో దాంట్లో పెట్టాలి.
మొత్తం పట్టదు అంటున్నా నేను.
రెండు రెండు పట్టిద్ది.
అదే ఒక పెద్ద ఉన్నాయమ్మా గిన్నెలు ఉన్నాయి.
చిన్న బేషన్ ఒకటి ఉండిద్దిగా, ఆ బేషన్ పెడితే నాకు సరిపోద్ది అనుకో.
అన్ని పేర్లు ఎందుకు వేయడం? ఆ పొట్టు అంతా ఎగిరిపోతుంది.
అలా కాదు, ఇస్తావా?
అలాగే చుట్టి అందరూ పెట్టాలి. ఆహా వద్దు, ఎందుకు వీళ్ళు ఎగబడుతున్నావు? మేము చేస్తాం మేము చేస్తాం.
వీళ్ళే ఎక్కువ మంది అయిపోయారు. కాదు బూంది లడ్డు వేస్తా ఉన్నారు ఆ కవర్లో.
లడ్డూలు ఎంత బాగా తన్నేస్తాను.
ఆడొక లడ్డు తినేస్తాడంట.
ఆ ఫ్యాన్
ఏ ఫ్యాను? లడ్డు.
లడ్డు కూడా వేసే లేకపోతే విడిగా కవర్లో చాలా ఉన్నాయిగా. ఒక మనిషి వేసే లడ్డు కూడా ఉన్నాయి.
డబ్బులు కూడా ఇందులో పెట్టేయండి. అదే చలేస్తుంది ఫ్యాన్లు.
ఎందుకు అంత ఏడు పెడుతున్నా?
ఫోను ఎత్తుకో అమ్మే కాసేపు.
ఫోన్ కావాలి. ఎత్తుకోవడం కాదు, మా ఫోన్ కావాలమ్మా అది.
అసలు అయినా ఇప్పటి నుంచి ఫోన్ ఆ పిల్లలకి అలవాటు చేస్తున్నారా?
అది ఫోనే కావాలి.
వాడు కుక్క పెట్టి అడుగుతున్నాడు ఫోన్కి.
ఫోన్ కోసం కాదు,
జాయ్
నిద్ర ఆకలి.
బాగా అలవాటు చేసింది.
నువ్వు పెట్టు, ఏం చేస్తున్నావు?
ఓహో అలాగా.
అది లాగు. ఇది అవ్వద్దండి.
మా తమ్ముడికి ఇచ్చాను. అవి పెట్టు. చుట్టుకుంటున్నావు ఏంటో.
హనీకి ఫోన్ చేయి రాజు, హనీకి ఫోన్ చేయి.
హనీయేనా అది? హనీయేనా? హనీకి చెయ్యి ఒకసారి ఫోన్.
ఇక్కడికి వచ్చే నలుగురు ఇక్కడ కూర్చుని ఎవరి వాళ్ళు తినేద్దాం. ఇంకా టిఫిన్లో అయితే
తలుపులేసి దోమలు
ఇటు వచ్చి తినేద్దాం రెడీ.
ఎవరు?
గిన్నె చావ ఒకటి గిన్నె బౌల్ తెచ్చి. నువ్వు తెచ్చుకోలేదా? నువ్వు తెచ్చుకోలేదా? తినే మరి. అవును తినేసాక వెళ్తావు కానీ.
అమ్మా అసలు తినవా ఉపవాసం? తలనొప్పి టాబ్లెట్లు తెమ్మన్నా?
నువ్వు అటు జరుగు.
నేను ఐదమ్మన్నా కాదు తింటాక.
వాళ్ళే ఇచ్చేసి అందరూ ఇంక ఇవ్వలేదే.
ఇంకెప్పుడు వెళ్తారు?
ఇచ్చారా?
దేనికి?
వద్దా బూందీ ఏం అవసరంలా. వాళ్ళు చెప్తుంది, వాళ్ళు చేసిన మిస్టేక్ చెప్పట్లా. కూరగాయలు తెలిస్తే ఆలేదు అంటే దానికి వెళ్తున్నారు వాళ్ళు.
తినేయండి ముందు.
ఏ కూర్చో రాజు.
ఎప్పుడు తాళం బండిలేస్తావు.
లోడి అది తీసుకురా ఒక బౌలు చిన్నది.
ఇందులో
కూర్చో నువ్వు కూడా, నువ్వు జరుగు.
ఇంకెక్కడ జరగను నేను?
వాళ్ళనాడు జరగ.
కూర్చోదా?
నేను అన్ని తెచ్చి చెప్పనా?
చెప్పావు.
ఏంటి?
చెప్పావు అదే, అందుకే నేను నాలుగు ఎందుకు అన్నానా లేదా?
నువ్వేం చెప్పావు? దోశ ఒకటి, చపాతీ ఒకటి, ఇడ్లీ ఒకటి చెప్పావు. మళ్ళీ
ఈడు మసాలా దోశ ఒకటి చెప్పాడు.
దోశ ఒకటి చెప్పింది, నువ్వు పరోటా చెప్పావు.
ఇడ్లీ కూడా చెప్పింది.
అర్జున్.
మామకి.
ఏంటి రెండు అయిపోయావు? రెండు తెప్పించుకున్నాడు ఈడు.
అంతెందుకు తెప్పించావు? తగ్గలా.
చూస్తున్నా ఏంటో ఎక్కడికి జరగదు.
చపాతీ తిన్నావు? పరోటా?
ఇష్టమైంది.
చపాతా పరోటా అయితే ఒకటి లేకుండా.
ఏంటిది? మంచూరియా తెచ్చారా?
ఆ సాస్ ఇది.
కాదే, అదేంటి ఫ్రీ ఇచ్చాడేంటి?
అది వాళ్ళు తెచ్చుకున్నారు డాడీ.
వాళ్ళకైనా సరే.
వాళ్ళు చెప్పారు.
ఏంటంట?
మనకే అదే ఇస్తాడుగా.
ఇదిగో.
వాళ్ళు చికెన్ పరోటా చెప్పాడు వేసేసి గడు.
కాదు, గ్రేవీ ఇవ్వలేదా?
అదే చికెన్ అది.
కూర్చుంటే నేను ఇక్కడ కూర్చుంటే ఎలా తింటాను?
సరే తీయి, అదే సార్ అందులో. ఇది గ్రేవీ కర్రీ ఇవ్వమనాలి పరోటాలో.
అదే కాదు.
సరే చెప్పలేదు.
మీరు కూర్చో కూర్చో.
కూర్చొని తినొచ్చు కదా పోనీ,
నువ్వు ఆ పట్లం తీసుకో.
ఏ అక్క తిన్నంటే ఏంటి?
ఏ తింటావా?
ఎవరికి?
ఒకటి.
ఎక్స్ట్రా ఎవరికి తెచ్చారు మళ్ళీ?
గణేష్కి ఇచ్చావా?
లేచి రావాలి, అదే మనకి దీవెన దేవుని సన్నిధిలో మనం కొంచెం రిస్క్ చేస్తే.
ఏంటి? ఒక నిమ్మకాయని 12 16 బొద్దలకు కోసారేంటి?
చర్చి మీదకి ఎందుకు వేస్తున్నావు? అటు వేయండి చాలలోకి. చెట్టులాగా వేస్తున్నాడు వీడన్ని. ఏ ఆడికి ఇవ్వ ఒకటి చిన్న బాబుకి.
దూరంగా పెట్టురా.
అసలు ఆ పిల్లాడు వదలకుండా చేతిలో ఉంచుకుంటున్నాడు.
ఇప్పుడు తాటాకు బాంబ్. ఇప్పుడు అది చేతిలో వెళ్ళిపోద్ది. ఎందుకు చేతిలో పేలదు?
మనం లోపలికి వెళ్ళిపోదాం పద.
రేపు వస్తాడు, ఇస్తాడు మనకు గట్టిగా.